జానీ మాస్టర్కి షాకింగ్ పరిణామం అని చెప్పాలి. ఎందుకంటే ఆయన ఒకటి మొన్న ఒక కేసు, ఫోక్సో కేసు నమోదవటం, ఎవరైతే తన అసిస్టెంట్ కొరియోగ్రాఫరే తన మీద కేసు పెట్టినటువంటి నేపథ్యం, ఆ తర్వాత తను అరెస్ట్ అవ్వడం, జైలుకి వెళ్ళటం, తర్వాత పోలీస్ కస్టడీ, ఇదంతా నడిచింది. అయితే ఆయన అదృష్టవశాత్తు వాళ్ళ వైఫ్ మాత్రం సపోర్టింగ్ ఉంది, అట్లాగే ఫిల్మ్ ఇండస్ట్రీ కూడా ఆయనకి సపోర్టింగ్ ఉంది. ఈ నేపథ్యంలో తనకి బెయిల్ కోరినప్పుడు బెయిల్కి సంబంధించి ఏదైతే నేషనల్ అవార్డు తనకి వచ్చినటువంటి నేపథ్యంలో అవార్డు తీసుకోవడానికి అని బెయిల్ అడిగితే కోర్టు కూడా బెయిల్ మంజూరు చేసింది. అయితే ఇప్పుడు ఒక కీలకమైన ప్రక్రియ జరిగింది. ఇది National Film Award for Best Choreography 2022 ఏడాదికి గాను ఎంపికైతే ఇప్పుడు అవార్డు తీసుకునేటటువంటి సందర్భంలో మధ్యంతర బెయిల్ పొందిన తర్వాత ఈ నెల 8వ తారీఖున అవార్డు తీసుకోవడానికి ఇవాళ వెళ్లాల్సినటువంటి సందర్భంలో 6వ తారీఖున బయలుదేరాలి. రేపు బయలుదేరి వెళ్ళి 8వ తారీఖుకి రావాలి. అయితే ఇప్పుడు నేషనల్ ఫిలిం అవార్డు సంబంధించినటువంటి కమిటీ ఆ అవార్డుని రద్దు చేస్తూ నిర్ణయం తీసుకోవడం అనేది సంచలనాత్మకమైన అంశమైంది. కొరియోగ్రాఫర్ జానీ నేషనల్ అవార్డును రద్దు చేస్తూ అవార్డు కమిటీ నిర్ణయం తీసుకుంది. ఫోక్సో కేసు నమోదయ్యి ఉన్నటువంటి నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకోవడం అన్నది అతిపెద్ద షాకింగ్ పరిణామం.